ప్రభుత్వం పదకొండు వేల ఆరు వందల నాలుగు వందల కోట్లు వచ్చింది దేనికి వచ్చింది దేనికి వచ్చింది ఏమిటి ఏదైతే పవర్ అయిపోయిందో దానికి కట్టడానికి ఇచ్చారు జచ్చట ఇచ్చి దాన్ని కాపాడడానికి ఇచ్చారా పదకొండు వేలు ఏంటి పదకొండు పదకొండు లక్ష లక్ష కోట్లు ఇవ్వాలి దానికి ఇస్తే ఆగుతుంది ఎందుకు ఆగదు ఈ ప్రభుత్వం దేశం మీద ఇవాళ భారతదేశ ప్రభుత్వం మరి ఇక్కడ మన కూటమిలో ఉన్న మన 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 తాలూకా బాధ్యత నిలబడింది కదా మరి ఏ రకంగా మరి మరి ఇది అక్కడ బెంగళూరుకి కానీ లేకపోతే గుజరాత్కి కానీ లేకపోతే బీహార్లకు కానీ ఏ రకంగా ఇచ్చారు మీరు ఎందుకు ఇక్కడ మరి ఇవ్వటం ఇక్కడ ప్లాంట్ ఇవ్వట్లేదు మరి ఆ ప్లాంట్లకు ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ నాయకులకు వచ్చి రాష్ట్ర ద్వారా అభివృద్ధి పట్ల రాష్ట్రంలో ఉన్న పరిశ్రమ పట్ల కాకుండా సొంత ప్రయోజనాల కోసం ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఇది జరుగుతున్నాయి ఇది జరుగుతున్నాయి ఏంటి గొప్పగా ప్లాంట్ పోతుండు గొప్పు చెప్పుకోండి ఉద్యోగం తీసుకుంటే గొబ్బు చెప్పుకునేటి మాయమ్మ నాయకు ఉద్యోగం తీసుారా ప్లాంట్ పోతుంటే ఉద్యోగం తీసుకుంటే అలాగా మాయమ్మ చెప్పుకోండి మొన్న ఇప్పుడు చూసాను నేను ఇది ఎక్కడది ఇది బుడగంట బాల చంద్రబాబు నాయు గారు మత్స్యకారి భరోసా ఏదో ఇవ్వడానికి వచ్చు అక్కడ రామ్మోహన్ నాయుడు గారు మా చంద్రబాబు నాయుడు గారును ఈ పోర్టు మేమే కడతాం అని చెప్పారు రామ్మోహన్ గారు ఇంకొక అడుగు ముందుకేసారు పాప కేంద్ర మంత్రి గారు కేంద్ర మంత్రి గారు మా స్నేహితుడు మా నాన్నగారు చాలా మంచి స్నేహితులు నాకు ఆయన ముందుకే వేసారు వేసి ఏకంగా మోల్పేట పోర్టు మేమే కడతున్నాం అని చెప్పారు మోల్పేట పోర్టు వచ్చి అబద్ధ ప్రభుత్వ హయాంలో వచ్చి దానికి ఫౌండేషన్ ఇచ్చారు అప్పుడు ఒక ఇరవై శాతం ముప్పై శాతం అదే ప్రారంభమైంది దానికిగో మేము సద్భైతో దాన్ని కట్టే ప్రయత్నం చేస్తున్నాము దానికి యాభై కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు శాంక్షన్ చేసామంటే అందం అందం ఉంది ఆ పోతే మేము కడుతున్నాం అంటారు ఏంటిది ఏంటిది అంటే అంటే అసలు వైసీపీ పార్టీ లేదు అందులో దాని పేరు భగాపురం ఎయిర్పోర్ట్ వచ్చి అది వీరే కడుతున్నా సార్ అది ఎప్పుడో ఇచ్చిస్తారు అది జిఎంఆర్ కి ఇచ్చారు జిఎంఆర్ అతను రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేదు అంతా కూడా ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అది ల్యాండ్ ఎక్కువ చేస్తాం ఇచ్చిస్తాం వాళ్ళకి వాళ్ళు వచ్చి టెండర్ పెట్టారు ఎలాంటికి ఇచ్చారు ఎలాంటి వాళ్ళు వచ్చి శ్రవేగంతో కడుతున్నారు ఆ రోజు ఆ టైం పెట్టారు ఆ టైం ప్రకారం అది జరుగుతుంది అయినప్పుడు కూడా మేమే కడుతున్నాం కట్టడానికి ఈ లైన్ వంద యాభై కోట్ల దానికి ఏమైనా పండింగ్ ఇచ్చారా చెప్పండి కొన్ని విందా చెప్పినట్టుగా కొన్ని చెప్తే అరే బాపురా ఇప్పుడు మేము కదా ఎలాగంటది